బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V. బంగారం ధరలు అలాగే వెండి ధరలు రోజు రోజుకు పరుగులు పెడుతూనే వస్తున్నాయి. ప్రతిరోజు కూడా బంగారం ధరలు కొండెక్కి కూర్చుంటున్నాయి. మనం గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కేవలం నాలుగు నెలల కాలంలోనే బంగారం ధర తులంపై పదివేలు చొప్పున పెరుగుతూ వచ్చింది. ఎందుకు ఈ రకంగా బంగారం ధరలు ఇంత ఫాస్ట్గా పెరుగుతూ వస్తున్నాయి? దీనికి కారణాలు ఏంటి? సో ఈ సంవత్సరం మొత్తం మీద ఎంతవరకు బంగారం ధరలు వెళ్ళే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు లైవ్ కాల్లో సిద్ధంగా ఉన్నారు Business Analyst Prashant గారు. ప్రశాంత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఈ ఏడాది మనం జనవరి నెలలో చూసుకున్నట్లయితే బంగారం ధర అరవై ఐదు వేల రెండు వందలు ఉంటే ఏప్రిల్ వచ్చే వరకు డెబ్బై ఐదు వేల వరకు వచ్చేసింది సార్. దాదాపుగా పదివేల రూపాయల వరకు పెరిగింది కేవలం నాలుగు నెలల్లో మాత్రమే. ఇంత ఫాస్ట్గా పెరగడం అనేది గతంలో ఎప్పుడూ మనం చూసినటువంటి దాఖలాలు లేవు. ఎందుకు ఇంత ఫాస్ట్గా పెరుగుతూ వస్తుంది బంగారం?
మనం గతంలో మాట్లాడుకున్నట్టండి, మనకు బంగారం అనేది ఒక ఆర్థిక అనిశ్చితి వాతావరణంలో హెడ్జ్ అగెన్స్ట్ ఇన్ఫ్లేషన్ అంటారు ఇంగ్లీష్లో. ఒక హెడ్జ్గా వాడతారు. అంటే ఆర్థిక అనిశ్చితి ఉన్నప్పుడు మనకు భౌగోళికంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా రాజకీయ పరిస్థితులు కానీ ఇంకా ఏదైనా అనిశ్చితి వాతావరణం ఉన్నప్పుడు ముదపరులు కానీ దేశాలు కానీ అందరూ కూడా ఒక సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా బంగారాన్ని భావిస్తారండి. సో మనకు బంగారం యొక్క ధరకు రెండు సంవత్సరాలుగా మనం చాలాసార్లు విశ్లేషించాము. మనకు బంగారం యొక్క ధరకి ఒక డాలర్ ఇండెక్స్ వాల్యూ అంటారండి. డాలర్ ఇండెక్స్ వాల్యూ ప్లస్ అమెరికాలో ఉన్న ఆర్థిక అనిశ్చితికి మనకు ఎప్పుడు డైరెక్ట్ లింక్ ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా మనము ఎక్కువగా ముదుపు చేసుకునే దేశాలు యుఎస్ కరెన్సీలో అండి, యుఎస్ డాలర్స్గా. అటువంటి యుఎస్ కరెన్సీ మనకు వీక్ అవుతున్నప్పుడు కానీ, లేదా యుఎస్లో ఉన్న ఆర్థిక అనిశ్చితి అంటే ఇప్పుడు వాళ్ళు ఫెడరల్ రేట్స్ తగ్గియకపోవడము, దాని కారణాల వల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుందాం అనిశ్చితి వచ్చినప్పుడు అనుకున్నప్పుడు బంగారం వైపు చూశారు. గత రెండు సంవత్సరాలుగా కేవలం దేశాలు మాత్రమే ప్రతి సంవత్సరం వెయ్యి టన్నుల పైగా బంగారాన్ని కేవలం బిస్కెట్ల రూపంలో తీసుకుని దాచుకున్నారు. సో ఇంత పెద్ద మొత్తం బంగారాన్ని దేశాలు కొనడం స్టార్ట్ చేసినప్పుడు, అలాగే రీటైల్లో ఎప్పుడు ఉంటుంది బంగారానికి డిమాండ్. సో ఇలాంటి అనిశ్చితి వాతావరణం మనకు నెలకొల్కినప్పుడు ఈ బంగారం ధర పెరుగుతూ వస్తుంది. అలాగే మనం రెండు సంవత్సరాలుగా మనం చూసాము బంగారం అనేది స్టేబుల్ గా పెరుగుతూ వచ్చింది. ఈ నాలుగు నెలల్లో ఎలా అయితే ఇన్వెస్టర్లు ఎంత ఎంత దూరం వేచి చూశారో వాళ్ళందరూ కూడా కొనడం స్టార్ట్ చేశారు. నేను ముందు చెప్పినట్టు దేశాలు కూడా బంగారాన్ని పర్చేస్ రిజర్వ్ రేషియోస్ పెంచుకున్నారు. వాటి కారణంగా బంగారం అనేది రేట్లు అంతకింత పెరుగుతూ వస్తున్నాయి.
అంటే అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు కానివ్వచ్చు, యుద్ధాలు కావచ్చు, ఇవి కూడా కారణమయ్యే అవకాశం ఉందా? బంగారం పెరిగితే డెఫినెట్ గా దాంతో పాటుగా వెండి కూడా పెరగాల్సిన అవసరం ఉంటుందంటారా?
మంచి ప్రశ్న అడిగారు. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే ఆర్థిక అనిశ్చితి కాదండి, మనకు రాజకీయ సమస్యలు, భౌగోళిక సమస్యలు, దేశాల మధ్య సంబంధాలు, యుద్ధాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా, మరి మీరు ఇరాన్ లాంటి దేశాలు వెళ్ళాలంటే మాకు చెప్పకుండా వెళ్ళొద్దు అనడం, ప్రతిదీ కూడా ఒక అనిశ్చిత వాతావరణం ఉంటుంది. అలా వాతావరణం ఉన్నప్పుడు చాలా ట్రాన్సాక్షన్స్ మీద ఇంపాక్ట్ ఉంటుంది. సో గ్లోబల్ గా కామన్ గా ట్రేడ్ అయ్యే ఒక బలమైన ఇండెక్స్, బలమైన కరెన్సీ బంగారం అండి. సో ఈరోజు యుఎస్ కరెన్సీ బలంగా ఉండొచ్చు, గ్రేట్ బ్రిటన్ పౌండ్ కర లేదా యూరో బలంగా ఉండొచ్చు, you know China currency బలంగా ఉండొచ్చు. కానీ ఎప్పటికి కూడా వాటన్నిటికి కూడా పవర్ఫుల్ గా చాలా సేఫెస్ట్ గా చూసేది బంగారం. సో ఏదైనా సరే అనిశ్చిత వాతావరణం భౌగోళికంగా వచ్చినప్పుడు దేశాలన్నీ కూడా వాటి వాటి రూపంలో ఉన్న కరెన్సీని, అంటే ఇప్పుడు మన దగ్గర ఆ, ఒక పది పది నెలలు పన్నెండు నెలలు మన విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఉంటాయి చూసారా, వాటిని మనం యుఎస్ కరెన్సీలో పెట్టుకుంటాం, డాలర్స్ లో, లేదా బాండ్స్ లో పెట్టుకుంటాం, యుఎస్ ట్రెజరీ బాండ్స్. కొద్ది శాతం బంగారు కూడా పెట్టుకుంటాం, ఓ బంగారు శాతాన్ని పెంచుకుంటాం. సరే, ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు ఈ కరెన్సీ డివాల్యూ అయితే బంగారు మనకు ఉంటుందని. కాబట్టి మీరు అడిగిన మొదటి ప్రశ్నకు తప్పకుండా ఈ వాతావరణం సరిగ్గా లేనప్పుడు, దేశాల మధ్య సంబంధాలు, యుద్ధ వాతావరణం, రాజకీయ అనిశ్చితి ఉన్నప్పుడు ఖచ్చితంగా బంగారం ఖచ్చితంగా పెరుగుతుంది. ఒకటోది. రెండోది, ఇవన్నీ ఏదైనా సరే అండి, బంగారు కానీ సిల్వర్ కానీ ప్లాటినం కానీ ఇవన్నీ కూడా precious items, limited items. Plus వీటికి ఆభరణ వాల్యూ ఉండే, అంటే ఆర్నమెంటల్ వాల్యూ ఉన్న ఐటమ్స్. ఈ మధ్య కాలంలో సిల్వర్ అనేది ఆ, ఈ ఆర్నమెంటల్ జ్యువెలరీ కూడా సిల్వర్ చాలా పెరుగుతూ వెళ్తుంది. మీరే చూసింటారు, మీకు లేడీస్ ఇంకా తెలిసి ఉండాలి, సిల్వర్ జ్యువెలరీ షాప్స్ వచ్చేసాయి. ఒకప్పుడు సిల్వర్ ని మనం కేవలం ఒక గృహంలో ఉన్న ఆ, అంటే మనం ఏమంటారు అంటే పూజ గదిలో వాడేవారు ఎక్కువగా, పూజా సామాను ఆ, విలువ మొదలగు వస్తువులు వాడే. ఆర్నమెంటల్ జ్యువెలరీ సిల్వర్ చాలా తక్కువ ఉండేది. గత కేవలం గత సంవత్సర కాలంగా ఆర్నమెంటల్ జ్యువెలరీ సిల్వర్ వచ్చేసి hundred and twenty five percent పైన పెరిగింది కన్జంప్షన్. సో వాటి వల్ల ఇండియాలో ప్రత్యేకించి ఆ, విదేశీ పరిస్థితులు మనం పక్క పెట్టుకుంటే సిల్వర్ అనే ఇంపోర్ట్ పెరుగుతూ వస్తుంది. అంతకంత రిటైల్ కన్జంప్షన్ ప్రకారంగా కూడా సిల్వర్ పెరుగుతూ వస్తుంది. సిల్వర్ అనేది ఆల్వేస్ సిస్టర్ టు గోల్డ్ అండి, దాంతోపాటు ప్రయాణం సాగుతుంది. ఎందుకంటే అది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్, బలమైన ఇన్వెస్ట్మెంట్ రూపమే, స్మాల్ టైమర్స్ కానీ మీడియం టర్మ్ కానీ you know even దేశాల వరకు అయితేనేమి. బట్ సిల్వర్ కి ఇంపాక్ట్ అంత ఫాస్ట్ గా ఉండదండి. సిల్వర్ ఇంపాక్ట్ చాలా స్లోగా ఉంటుంది. ప్లస్ పడడం లేయడం అనేది దానికంటూ ఓన్ గా ఉంటుంది. బట్ గోల్డ్ అనేది న్యూమరస్ ఫ్యాక్టర్స్ నేను ఇంతకుముందు చెప్పినట్టు వాటన్నిటి కూడా ముడిపడి ఉంటుంది.
రైట్ సార్, ఇటీవల కాలంలోనే ఈ మధ్యనే రిజర్వ్ బ్యాంకు కూడా పదమూడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసిందని తెలుస్తుంది. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గోల్డ్ ని బెస్ట్ గా చెప్పుకోవచ్చు ఆప్షన్ గా.
డెఫినెట్గా అండి, నేను చాలా సార్లు మీ సుమన్ టీవీ ద్వారా నేను ఈ సలహాలు సూచనలు చాలా చాలా మందికి ఇచ్చాను. చాలా మంది నాకు కాల్ చేశారు కూడా, సో ఎలా ఉంటుందని. వన్స్ అగైన్ నేను ఒక అంచనాని నాకుండే పరిజ్ఞానం ప్రకారం సలహాలు చెప్పగలను. బంగారు అనేది డెఫినెట్ గా ఒక సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే ఒక దేశము తన దగ్గరున్న ఒక విదేశీ మారక ద్రవ్య నిల్వల్ని బంగారు రూపంలో దాచుకుంటుందంటే ఒక సామాన్య ముదపరుడుగా ఒక రిటైల్ ఇన్వెస్టర్ గా మనకు దగ్గర ఉండే మనం చేసుకున్న సేవింగ్స్ మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, స్థిరాస్తులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, బాండ్ల రూపంలో కావచ్చు, పోస్ట్ ఆఫీస్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, ఇందులో బంగారంని కొంత కొంత మొత్తం చేర్చుకోవడంలో తప్పు లేదు. మరి ఆ బంగారాన్ని ఎలా కొనాలనేది మనం చాలా <clears throat> Suman TV ద్వారా వీడియోలు ఉన్నాయి, మీరు ఆ డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వండి. నేను ఎప్పుడూ చెప్తున్నట్టు బంగారానికి సావరిన్ గోల్డ్ బాండ్స్ ఉంటాయి. మీరు ప్రత్యేకించి వాటిని తీసుకొని వాటిని భద్రత వైపు మీరు ఎక్కువగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారాన్ని మీరు ఆభరణంగా వాడరు, బిస్కెట్ల రూపంలో దాచుకోవాలి, లాకర్లు ఇవన్నీ జంజాటం లేకూడదంటే సావరిన్ బాండ్స్ వల్ల మీకు ఎంత రేటు పెరుగుతుందో అంత వాల్యూతో పాటు ప్రాఫిట్ పైన not taxable ఉంటుంది. మళ్ళీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అదనపు రెవెన్యూ ఉంటుంది, కొంచెం లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. వీటిని మళ్ళీ సెకండరీ షేర్ మార్కెట్ లో సేల్ చేయొచ్చు. చాలా లాభాలు ఉన్నాయి. సావరిన్ గోల్డ్ బాండ్స్ అని చెప్పి సుమన్ టీవీ ద్వారా వీడియో చేశాను, చూడండి. లేదంటే మీరు షేర్ మార్కెట్ లో కొనొచ్చు, లేదంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కొనొచ్చు బిస్కెట్లు. ఇవి ఏవేది కాదు, మనకు ఇంటికి కూడా అవసరాలు కావాలనుకుంటే మీరు ట్వంటీ టూ క్యారెట్ ఆభరణ రూపంలో కూడా ఈరోజు తరుగు ఇవి లేకుండా దొరుకుతున్నాయి. ఏ రూపంలో ఉన్నా కూడా అది ఖచ్చితంగా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంటే అండి.
ఇంకా ఈ సంవత్సరం మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే బంగారం ధర ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉండొచ్చు సార్? అంటే అంటే వెళ్ళి ఎక్కడైనా ఒక దగ్గర స్టాప్ అవుతుందా అసలు?
మనము దాదాపు యాభై రెండు వేలు ఉన్నప్పుడు ఇదే క్వశ్చన్ అడిగామండి. దాదాపు one year one and half year back మనం అనుకున్నాము.
అవును.
సో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఎనభై వేల వరకు వెళ్ళే అక్కడ స్టేబుల్ అవుతుందని ఒక అంచనా ఉందండి. అంటే ఎప్పుడైతే మనకు ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేల్లో ఒక రెండేళ్లు దాదాపు బంగారు స్టెబిలైజ్ అయ్యి తర్వాత గ్రాడ్యువల్ గా పెరుగుతుంది. అంటే మీరు ఇందాక అన్నారు కదా జనవరి టు ఏప్రిల్ స్టీప్ ఇంక్రీజ్ అంటారు. సో అటువంటి ఇంక్రీజ్లు మనం చూడకుండా డిసెంబర్ వరకు దాదాపు డెబ్బై ఎనిమిది వేలు ఎనభై వేల దగ్గర స్టేబుల్ అయ్యి మళ్ళీ మనకుండే ఈ రాజకీయ పరిస్థితులు తర్వాత మనకు ప్రపంచంలో ఉన్న ఆ ఆర్థిక అనిశ్చితి తొలగిపోయి మళ్ళీ తగ్గడం ఉండదండి.
అసలు మళ్ళీ తగ్గే మాట అనేది అసలు వినిపిస్తుందా అని?
ఎందుకంటే బంగారు ఎప్పటికప్పుడు కొత్తగా జనరేట్ అయ్యే ఐటమ్ కాదండి. బంగారు అనేది మీరు ఒక నాకు తెలిసి కొన్ని సంవత్సరాల్లో ప్రపంచంలో ఉన్న అన్ని బంగారు మైనింగ్ అయిపోతుంది. అంటే తీయలేము ఇంకా. అంటే బంగారు తీయడానికి లోపలికి వెళ్తే దానికి గ్రాము ఖరీదు ఆరు వేల రూపాయలు అయితే తీయడానికి ఎనిమిది వేలు అయింది అనుకోండి మన ఖర్చు. ఆ రోజు బంగారు మైనింగ్ చేయడం ఆపేస్తాం, ఎందుకంటే అంత లోతుకు మనం తీయలేదు. సో ప్రపంచంలో బంగారు లిమిటెడ్. లిమిటెడ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఉన్న బంగారే రీసైకిల్ అవుతూ ఉంటుంది. రీసైకిల్ ఉన్నప్పుడు కొత్త బంగారం రానప్పుడు డిమాండ్ తగ్గే ఆస్కారం లేదు. ఎందుకంటే దానిపైన మోజు కానీ, దానికి ఉన్న భద్రత విలువ కానీ, దానికి ఉన్న లిమిటెడ్ నేచర్ వల్ల ప్రతి సం ప్రతి ఒక్క దేశం కానీ ఒక రీటైల్ ఇన్వెస్టర్ కానీ బంగారాన్ని సెక్యూర్ గా పెట్టుకోవాలని అనుకుంటారు. కాబట్టి రేటు తగ్గే ఛాన్స్ ఉండదండి. ఇది భూమిలాగా స్థిరాస్తుల్లాగా వాల్యూలు పెరగడము తగ్గడము చాలా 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 అరుదు, చాలా అరుదు. కాబట్టి కరెన్సీ కూడా అందుకే it's hedge against inflation అంటారు. సో మనకు మాంద్య పరిస్థితులు వచ్చినప్పుడు దీన్ని సేఫెస్ట్ బెట్ గా వాడతారు. కాబట్టి ఇది పడిపోవడం అనేది దాదాపుగా అంటే ఊహించద ఊహించదగని విషయం అండి.
Right, thank you so much sir. బంగారు ధరల గురించి మీ అనాలిసిస్ మాకు తెలియజేసినందుకు thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.